Welcome back అండి. సో నిన్నటివి ఈరోజు విశేషాలు చెప్పుకుందాం. కొన్ని అనివార్య కారణాల వల్ల నిన్న నేను విశేషాలు చెప్పలేకపోయాను. సో నిన్న మనకి మెయిన్ ఫస్ట్ ఎపిసోడ్ ఒక 2 మెయిన్ థింగ్స్ జరిగినాయి అని చెప్పుకోవాలి. ఫస్ట్ తనూజాని అందరు కార్నర్ చేశారు. కార్నర్ అంటే ఈ సోకాల్డ్ ఓనర్స్ ఎవరైతే కామనర్స్ ఉన్నారో వాళ్ళకి తనూజ భోజనం వడ్డించేటప్పుడు ప్రేమగా వడ్డించలేదు అనేది ఒక మెయిన్ కంప్లైంట్ పడింది. ప్రేమగా వడ్డించలేదంటే వంట బాగానే ఉంది, కానీ వడ్డించేటప్పుడు కానీ సో దాన్ని సర్వ్ చేసేటప్పుడు కానీ సో అన్నపూర్ణలాగా వడ్డించలేదు అని మన హరీష్ గారు సో ఒక పాయింట్ లేపారు. అంటే ఏదో ఇరిటేట్ అవుతున్నారు. సో యాక్చువల్గా according to Bigg Boss rule ఏంటి, సో వాళ్ళు ఏం కోరుకుంటే అది వండాలి. సో తనూజ గారు ఏమంటారు, మీరు ఏది పడితే అడుగుతున్నారు, ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్క విధంగా అడుగుతున్నారు, కాబట్టి నేను అలా వండలేకపోయాను, సో అలా చెప్పకూడదు కదా అన్నారు. అప్పుడు హరీష్ గారు, మన Pawan and Sreeja, so almost అందరూ అటాక్ చేశారు. ఏమని, బిగ్ బాస్ రూల్ ప్రకారం మేము ఏది అడిగితే అది వండి పెట్టాలి, కానీ మీరు వండుతున్నారు, టేస్ట్ బాగానే ఉంది, కానీ వడ్డించే విధానం కానీ ఆ రిసీవింగ్ బాగుండలేదు అని అందరూ అటాక్ చేశారు. అదే టైంలో మన రీతు చౌదరి కూడా, మీరు ఆ హెడ్ ఇంజురీ జరిగినప్పుడు మీరు చెయ్యి నాకు అడ్డంగా రావటం వల్ల మిమ్మల్ని నేను తొక్కాను అనే మాట అనటం నేను చాలా హర్ట్ అయ్యానని చెప్పి శ్రీజకి సపోర్ట్ ఇచ్చేసరికి సో తనూజ ఫుల్గా చాలా బాధపడిపోయి ఫుల్ ఎమోషనల్ అయిపోయిందండి. తర్వాత ఇమాన్యుయల్ వీళ్ళందరూ వెళ్ళిపోయి ఓదార్చారు. సో నా బిహేవియర్ బాగోలేదు అనే మాట ఎత్తింది. యాక్చువల్గా హరీష్ బిహేవియర్ గురించి ఏం మాట్లాడలేదు. ఆయన ఏమన్నాడంటే, వడ్డించేటప్పుడు మీరు కొంచెం ప్రేమగా వడ్డించాల్సింది, చిరాకు పడుతూ వండారు, వడ్డించారు, సర్వ్ చేశారు, సో అందుకని అది నచ్చలేదనే పాయింట్ వాళ్ళు హైలైట్ చేశారనమాట అది. సో అదొక ఎపిసోడ్ జరిగిన తర్వాత నిన్న బాగా గేమ్ మొత్తానికి హైలైట్ అయిందంటే మనకి sanjana గారు నిజంగా నిన్న ఫుల్ కంటెంట్ ఇచ్చారని చెప్పేశారండి. మ్యాక్సిమం కంటెంట్ ఇచ్చారు. సో బిగ్ బాస్ కూడా కావాల్సింది అదే కదా, బిగ్ బాస్ గేమ్ ఏంటి, కంటెంట్ లేకుండా అందరూ పొద్దున్నే లేగొట్టడం, బ్రేక్ఫాస్ట్ చేయటం, లంచ్ చేయటం, డిన్నర్ చేయటం, పండుకోవటం. So this is not the Real Bigg Boss show, right? So content కావాలి బిగ్ బాస్కి. సో ఆటోమేటిక్గా సంజన అనే ఆవిడ నిన్న మ్యాక్సిమం కంటెంట్ ఇచ్చిందని చెప్పాలి. ఎలా అంటే ఫస్ట్ వచ్చేసి ఆమె ఏదో కాఫీయో టీ అడిగింది, వాళ్ళు నో చెప్పారు మన ఓనర్స్. సో నో అని చెప్పేసరికి ఏమైందో తెలియదు. కట్ చేస్తే వీళ్ళు ప్రియా, మనీష్ అండ్ హరీష్ వీళ్ళందరూ ఆ బాయిల్డ్ ఎగ్స్ని క్లీన్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఒక ఎగ్ మిస్ అయిందండి. ఒకటి తక్కువైంది, ఒకటి తక్కువైంది అని మన పుష్ప సినిమాలో లాగా ఎగ్, ఒక బాయిల్డ్ ఎగ్ మిస్ అయింది, బాయిల్డ్ ఎగ్ మిస్ అయింది అనేది మాత్రం నిన్న హైలైట్ అయిందని చెప్పాలి. సో దానివల్ల కావాల్సినంత కంటెంట్, సో ఆడియన్స్ ఇక్కడ కావాల్సినంత ఎంజాయ్మెంటు, సో థ్రిల్ ఫీల్ అయ్యారు. సో అలా ఎవరు తీశారు ఈ ఎగ్ మిస్ అయిన ఎగ్ని ఎవరు కాల్ చేశారు అనగానే సంజన ఒక గేమ్ స్టార్ట్ చేసింది. పోయి పోయి రాము బయట బట్టలు ఉతుకుతుంటే అతను చెప్పేసింది. సో గుడ్డు పోయిందంట, గుడ్డు పోయిందంట, నేనే తీశాను అన్నట్టు ఇండైరెక్ట్గా ఆమె సైగల ద్వారా చెప్పింది. సైగల ద్వారా చెప్పిన తర్వాత కాసేపటికి ఏమైంది, రాముని పట్టుకొని వీళ్ళందరికీ ఈమె నవ్వటం ఇవన్నీ చూసి మనకి మనిషి మర్యాదకి వీళ్ళకి డౌట్ వచ్చింది. సో మీరు నవ్వుతున్నారు, సో మీరే తీసుంటారు, so you are the first suspect అని చెప్పేసి మన మనీష్ హడావుడి చేసేసరికి తర్వాత వచ్చేసి మన రాముని అడిగారు, నీకు విషయం తెలుసు, ఎవరు తిన్నారు ఏంటో చెప్పు అది ఇది అని అడిగేసరికి చివరికి నన్నెందుకు సతాయిస్తున్నారు అని కాసేపు ఆర్గ్యుమెంట్ చేసి ఫైనల్గా ఎస్ సంజనాని తీసింది అనగానే అతన్ని అటాక్ చేశారు. సంజన తీస్తే మరి నువ్వు ముందే చెప్పాలి కదా, విషయం తెలిసిన వెంటనే మాకు చెప్పాలి, అసలు తిన్నాం బాగానే ఉంది, ఈ చెప్పిన అతనికి ఆ విషయం మాకు అందరికీ రివీల్ చేస్తే అసలు ఇంత గొడవలు ఉండవు కదా, అందరూ దీనివల్ల పెద్ద గొడవలు జరుగుతున్నాయి అందరి మధ్యలో, కాబట్టి నువ్వెందుకు చెప్పలేదని అతన్ని అటాక్ చేశారు. సో తర్వాత దీనివల్ల చాలా గొడవలైనవి. తర్వాత మన సంజన వచ్చేసి ఇంకా కొంతమందికి తెలుసు, మీరు ఎందుకు చెప్పలేదు, మీరు ఎందుకు తీశారు అని ఎక్కువ ఫోర్స్ చేసేసరికి ఆమె లాస్ట్లో భరణి గారికి, సంజన గారికి, రాము గారికి ఇలా ముగ్గురికి తెలుసని ఒక పెద్ద బాంబు వేసిందండి. అంతే. అంతకుముందు దాకా భరణి, అప్పుడు భరణి అన్న సంజన గారు కూడా ఒప్పుకుంటే సరిపోయేది. వాళ్ళిద్దరూ అవునా మాకెప్పుడు తెలుసు మాకెప్పుడు తెలుసు అని ఫస్ట్లో కొంచెం కన్ఫ్యూజ్డ్గా, కొంచెం ఆస్కార్ అవార్డు లెవెల్లో మొత్తానికి ఇద్దరు నటించారండి బాగా. మాకెప్పుడు తెలిసారు, మాకు అది మీకు తెలుసు కదా, నేను చెప్పాను కదా, కానీ ఏదో గుడ్ అని ఇట్లా చూపించింది అని భరణి గారు అంటాం, ఏదో చెప్పింది అని సంజన గారు అంటాం. సో సారీ తనూజ గారు ఏదో చెప్పింది, నేను ఏమిటో అనుకున్నాను, ఏదో మిస్ అయిందని అనుకున్నాను, అంతేగాని నాకు తెలియదు అని ఇద్దరు చాలా బ్రహ్మాండంగా ఆస్కార్ అవార్డు విన్నింగ్ లెవెల్లో సో ఇద్దరు యాక్టింగ్ చేశారు. సో యాక్టింగ్ చేసిన తర్వాత ఏమైందంటే ఫైనల్గా ఆడియన్స్ అందరికీ అక్కడ ఉన్న కంటెస్టెంట్లు అందరికీ అర్థమైపోయింది వీళ్ళు ముగ్గురు కలిసి డ్రామా చేస్తున్నారని. సో ఈ లోపల మన హరీష్ వర్సెస్ భరణికి ఒక రకమైన సో ఇద్దరికి భయంకరమైన మాటల యుద్ధం జరిగింది అనాలి. దాదాపు చాలా అసలు ఎంత గొడవ జరిగిందంటే ఇద్దరు కొట్టుకోవడానికి దగ్గరకు వచ్చేస్తే అందరూ విడదీయాల్సిన పరిస్థితి వచ్చింది. సో మాటకి మాట మాటకి మాట నువ్వన్నావని. సో ఈ ఎగ్ విషయం అనేది సో రాముకి అండ్ పవన్ కళ్యాణ్ మధ్యలో అండ్ అదర్ కంటెస్టెంట్స్ కామనర్స్కి అండ్ హరీష్కి భరణి గారికి, సో ఇలా చాలామంది మధ్యలో గొడవ జరగడానికి కారణం ఇదే. మధ్యలో ఈమె సృష్టి అడావుడిగా ఏదో మాట్లాడుతుంది, కానీ ఆమె ఇంగ్లీష్లో మాట్లాడుతుందో తెలుగులో మాట్లాడుతుందో తెలియదు. సో ఆమెను ఎవరు పట్టించుకోలేదు. ఎవరు ఫైనల్గా ఈ రీతు చౌదరి రెచ్చిపోయి మీ ముగ్గురిని తెలుసు, మీరు ఆ ఎగ్గు తీసినట్టు నాకు తెలుసు అంటున్నారు, ఆమె తనూజ గారు తెలిసింది అంటున్నారు, రాముకు తెలిసింది అంటున్నారు. సో ముందు అసలు ఈ తనూజ, భరణి అండ్ సంజన, సో మీరు ముగ్గురు కలిసి డ్రామా ఆడారని ఆమె రెచ్చిపోయింది. సో ఆమె రెచ్చిపోయేదానికి చివరికి మన భరణి గారు అండ్ తనూజ గారు ఫైనల్గా ఒప్పుకోవాల్సి వచ్చింది. ఒప్పుకోని వచ్చేసరికి అందరికి మైండ్ బ్లాక్. మన ఇమాన్యుయల్ అయితే మైండ్ బ్లాక్ అయిపోయిందండి. మీరు అసలు అప్పుడే చెప్తే పోయేది కదా, మీరు ఫస్ట్లో తెలియదు తెలియదు అన్నారు, చివరికి తెలుసు అన్నారు. కానీ భరణి గారు అందరిని పిలిచి ఏం చెప్పాడు? సో ఆమె ఏదో 5 months baby ఉంది, ఆమెకి ఆకలికి తట్టుకోలేకపోతుందంట, ఎగ్గడిగిందని తనూజ చెప్పినట్టు, సరే అని అతను అన్నట్లు, సో తనూజ తన స్వహస్తాలతో మన సంజనాకి ఎగ్గిచ్చినట్టు, సో ఓవరాల్గా మొత్తం రివీల్ చేసేసరికి సో మనకి వ్యూయర్స్ కానీ అక్కడ ఉన్న కంటెస్టెంట్లు అందరూ షాక్ గురి అయిపోయారండి. షాక్ గురి అయిపోయి సో అందరూ ఇదే తడవుగా మన ఫ్లోరా షైనీ గారు అయితే ఏ నన్ను ఫ్రీ బర్డ్ అన్నావు అది ఇదని మీదకి వెళ్తే ఆమె నువ్వు నాతో మాట్లాడొద్దని సంజన గారు హడావుడి చేయటం. సో ఈ విషయాలన్నీ చెప్పేటప్పుడు మన భరణి గారు మాట్లాడితే 5 months baby అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ తీసుకొస్తుంటే వెంటనే సంజన గారు ఎమోషనల్ అయిపోయి సో నా పరివారం గురించి చెప్పకండి, నా పరివారం గురించి చెప్పకండి అని వచ్చిన తెలుగులో ఏదో మాట్లాడేసరికి సో అందరూ కాసేపు కూల్ అయిపోయారు. సో ఓవరాల్గా ఈ ఎగ్ ఇష్యూ మాత్రం నిన్న జరిగిన ఎపిసోడ్లో హైలైట్ అయ్యి కొంచెం బిగ్ బాస్ని కొంచెం ఎలివేట్ చేసిందని చెప్పాలండి. సో ఫైనల్గా అక్కడ నిన్నటి బిగ్ బాస్ అయిపోయింది. సో ఈరోజు స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఈ కామనర్స్లో మన మనీష్ మర్యాద వర్సెస్ ప్రియాకి ఫస్ట్ గొడవ అయింది. నువ్వు నీకు తెలిసిన వాళ్ళని కొంతమందిని ఎలో చేస్తున్నావు, నీకు తెలిసిన వాళ్ళని నువ్వు ఎలో చేస్తున్నావు. సో నేను దీనికి మానిటర్ని, నేను ఫుడ్కి మానిటర్ అని మన ఎవరు మనీష్, అండ్ నేను వేరొక మానిటర్ అని, అసలు మానిటర్ అంటే అర్థం తెలుసా అని మనీష్ వర్సెస్ ప్రియాకి ఇద్దరికి కాసేపు ఇంట్లో గొడవ అయ్యేసరికి ఇది బయట నుంచి విన్న మన టెనెంట్లు సెలబ్రిటీస్ కొంచెం ఎంజాయ్ చేశారనమాట. సో కొంచెం లైట్గా ఓకే వాళ్ళ కూడా గొడవలు స్టార్ట్ అయినాయి అని చెప్పేసి వీళ్ళు ఎంజాయ్ చేశారు. బిగ్ బాస్ గేమ్ అంటే అదే కదా. సో ఒకళ్ళు గొడవ పడటం, ఒకళ్ళు ఆనందపడటం, ఫైనల్గా మేము ఆడియన్స్ జస్ట్ చూసి ఎంజాయ్ చేస్తామని వ్యూవర్స్ అందరూ కూడా. So finally so they are enjoying a lot. So almost మనకి ఇంకో 1 వీక్ కూడా కాలేదు. సో మొత్తానికి బిగ్ బాస్ మాత్రం ఊపందుకుందని చెప్పాలి. సో తర్వాత జరిగిన ఇష్యూ ఏంటంటే మనకి కన్ఫెషన్ రూమ్లోకి సంజనాన్ని పిలిచారు. సో దీన్ని బట్టి ఏమర్థమైందంటే సో బిగ్ బాస్ ఓవరాల్గా సంజనా గారికి కొంచెం వెయిటేజీ ఇచ్చారు, అందుకనే కన్ఫెషన్ రూమ్కి పిలిచారు. సో చాలామంది ఏమనుకున్నారంటే ఈ వీక్ సంజన నామినేట్ అవుతుంది, ఎలిమినేట్ అవుతుంది అని అనుకున్నారు. కానీ ఇక్కడ ఆమె ఇచ్చిన కంటెంట్కి బిగ్ బాస్ ఇంప్రెస్ అయిపోయి సో అందరూ ఆమెని కార్నర్ చేశారనే ఉద్దేశంతో కన్ఫెషన్ రూమ్కి పిలిచేసరికి గేమ్ టర్న్ అయిపోయింది. సో కన్ఫెషన్ రూమ్కి పిలిచేసి సో మిమ్మల్ని అందరిని కార్నర్ చేస్తున్నారు, మీరు అయినా సరే ధైర్యంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నారు అని big boss full boost up చేసేసరికి thank you big boss అని సంజనా గారు అనేసేసరికి సో నీకు ఒక స్పెషల్ పవర్ ఇస్తున్నాను, సో ఈ వీక్ కెప్టెన్సీకి అర్హులైన ఒక మీకు ఇష్టమైన ఐదుగురిని సెలెక్ట్ చేసుకుని పోండి అని ఒక వరం ఇచ్చేసాడు మన బిగ్ బాస్. సో అనేసరికి నన్ను కూడా తీసుకొచ్చాము. చాలా తెలియగలదు సంజనా గారు, ఏడ్చేటప్పుడు ఏడుస్తారు, చాలా తెలియగలదు. ఎందుకంటే లాస్ట్ ఏదో ఒక సీజన్లో కూడా ఆమె చేసిందంట. సో వెంటనే కెప్టెన్సీగా సో మీరు ఒక 5 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోమనేసరికి ఆమె మొహమాటం లేకుండా ఫస్ట్ ఆమెని, మన ఇమాన్యుయల్ని, తర్వాత డెమాన్ పవన్ని అండ్ భరణి గారిని, సో వీళ్ళని కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నాం. 5 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకుంది. సో 5 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని సో హ్యాపీగా బయటకు వచ్చేసి మనకి అనౌన్స్ చేసేసరికి ఈ శ్రీజ, మర్యాద మనీష్, సో వీళ్ళందరూ సో వాళ్ళనే ఎందుకు సెలెక్ట్ చేశారు అనేసరికి ఆ మొహమాటం లేకుండా so these are all are friendly with me. And సృష్టిని కూడా సో ఆమె సెలెక్ట్ చేసేసరికి అందరూ ఆశ్చర్యపోయారు. అంతకుముందు ఆమె ఊగిపోయింది కదా, ఆమె ఏమంటుందంటే సో నాకు ఈమె సృష్టి వర్మ అనే ఆమె తక్కువ పోటీ ఇస్తుంది కాబట్టి ఈమెని సెలెక్ట్ చేశాను అంది. సో అందరూ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు ఫస్ట్లో. శ్రీజ, మనీష్ మర్యాద, తనూజ వీళ్ళందరూ మీ మమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదో చెప్పండి అని వాదన చేశారు. దానిలో మొహమాట లేకుండా సంజన గారు ఏం చెప్పారంటే, నాకు ఇష్టమైన వాళ్ళని తీసుకున్నాను, నాకు అనుకూలమైన వాళ్ళని తీసుకున్నాను, సో నో మోర్ టాక్స్ అని ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు కొట్టేసింది. తర్వాత ఈ కెప్టెన్సీకి అర్హులైన 5గురు కూర్చుంటే సో తర్వాత ఓటింగ్ ప్రక్రియ ఏదో చేశారు. ఆ ఓటింగ్ ప్రక్రియ కోసం ఎవరైతే లైక్స్ ఇచ్చారో ఆ లైక్స్ ఇచ్చిన వాళ్ళు అక్కడున్న కెప్టెన్సీ కంటెండర్స్ని ఒకళ్ళు ఎన్నుకోవాలనుకోగానే మనకి హరీష్ని పవన్ కళ్యాణ్, సంజనాని శ్రీజ సెలెక్ట్ చేసుకుంది. అదొక ఆశ్చర్యమైన విషయం. అండ్ భరణి గారిని ఇమాన్యుయల్ సెలెక్ట్ చేసుకున్నాడు. సో ఇలా కొంతమందిని ఎవరాలు ఓటింగ్ ప్రక్రియలో సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో గేమ్ స్టార్ట్ అయింది. సో ఇది ఒక వింత గేమ్. ఆ గేమ్ ఏంటంటే సో మనకి రాడ్స్ పెడతారు, ఆ రాడ్స్ మీద అందరు నిలబడాలి. నిలబడిన తర్వాత సో ఒక్కొక్కళ్ళని రెడ్ లైట్ పడిపోయిన తర్వాత సో ఇక్కడ మనము మర్యాద అతనికి ఏమంటారు దాన్ని, సంచాలకగా ఇచ్చారు మనకు. మర్యాద మనీష్కి సంచాలకగా ఇచ్చాడు. సో ఇక్కడ ఒక ట్విస్ట్, ఆయన ఫస్ట్లో హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో తర్వాత దానివల్లే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అవి ఏంటంటే రెడ్ పడిన తర్వాత పిలవాలి, కంటెండర్ని పిలవాలి. పిలిచిన తర్వాత గ్రీన్ పడిన తర్వాత వెళ్ళి ఆ కాళ్ళ కింద ఉన్న రాడ్ తీయాలి. సో మొత్తము ఎవరైతే కెప్టెన్స్కి సపోర్ట్ చేసే కంటెండర్లు అందరూ అక్కడ నిలబడి ఉన్నారండి. బోర్డు మీద ఉన్న పెట్టిన రాడ్ల మీద కాళ్ళు పెట్టుకుని నిలబడి ఉంటే ఒక్కొక్కళ్ళు వెళ్ళి ఆ రాడ్లు తీస్తే ఫస్ట్ ఎవరైతే నేల మీద కాలు పెడతారో వాళ్ళు ఓడిపోయినట్టు, ఎలిమినేట్ అవుతుంది. ఫైనల్గా ఎవరైతే ఆ పర్టికులర్ రాడ్స్ మీద మిగిలి ఉంటారో వాళ్ళు విన్నర్. సో అతను ఎవరైతే మిగిలి ఆ రాడ్స్ మీద ఉన్నారో అతను సపోర్ట్ చేస్తున్న కెప్టెనే, సో అతను సపోర్ట్ చేస్తున్న కంటెస్టెంటే కెప్టెన్ అవుతాడు అనమాట ఈ వీక్కి. సో ట్విస్ట్ బాగానే ఉంది. సో ఓవరాల్గా ఏమైందంటే ఫస్ట్ డెమన్ పవన్ వచ్చాడు. సో అతన్ని రెడ్ పడినప్పుడు మన మనిషి మర్యాద ఆ రెడ్ పడేదాకా ఆగి, రెడ్ పడినప్పుడు పిలిచి, సో గ్రీన్ పడిన తర్వాత వెళ్ళిపోయి తీయమని చెప్పాడు అనమాట. సో అతను ఒక రాడ్ తీశాడు. సో తర్వాత సృష్టి వర్మ గారు వచ్చినప్పుడు రెడ్ పడినప్పుడు పిలిచాడు. సో గ్రీన్ పడినప్పుడు ఆగమన్నాడు. ఆమె ఆగింది, మంచిగా ఆగింది. సో గ్రీన్ పడిపోయిన తర్వాత లోపలికి ఎలో చేశాడు. లోపలికి వెళ్ళిపోయి ఆమె ఒక రాడ్ తీసింది. సో మన ఇమాన్యుయేల్ వెళ్ళేటప్పుడు ఏమన్నాడు, రెడ్ పడిన వెంటనే ఇమాన్యుయేల్ అన్నాడు. సో ఇమాన్యుయేల్ లేచి వచ్చాడు. లేచి వచ్చేసి లోపలికి వెళ్ళబోయే లోపల ఇతను మరి ఇంటెన్షనల్గా చేశాడు. అక్కడ ఎవరైతే ఆ రాడ్స్ మీద నిలబడిన వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఇతను గమనించలేదేమో అని మనం అనుకుంటున్నాము. ఇంటెన్షనల్గా చేశాడా అని కొంతమంది అనుకుంటున్నారు. సో ఏదో మీరు కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేస్తే మనం తెలుసుకుందాం. ఇక్కడ కొంచెం రకరకాల వర్షన్స్ వినిపిస్తున్నాయి. సో ఇమాన్యుయల్ ఏం చేశాడు, అతను ఆపకుండా వదిలేసేసరికి ఇమాన్యుయల్ డైరెక్ట్గా వెళ్ళిపోయి వేరే ఒక కంటెండర్ దగ్గర రాడ్ పీకేసేసరికి వెంటనే మన మనీష్ మర్యాద అబ్జెక్షన్ చెప్పాడు. సో నువ్వు గ్రీన్ పడక ముందుగానే టచ్ చేసి తీసేసావు కాబట్టి you are eliminated, your candidate Bharani గారు is eliminated అని చెప్పేసరికి ఇమాన్యుయల్ అయితే షాక్. ఇక గొడవ చేశాడండి. మ్యాక్సిమం I think మనకి మా టీవీలో వచ్చిన దాన్ని ఎడిట్ చేశారు కాబట్టి లైవ్లో అయితే దాదాపు ఒక గంట సేపు ఇమాన్యుయల్ ఇక రెచ్చిపోయాడు. వాళ్ళిద్దరినీ ఆపావు, రెడ్ పడినప్పుడు పిలిచావు, గ్రీన్ పడేదాకా ఆపి గ్రీన్ పడిన తర్వాత వాళ్ళని లోపల పంపించావు. సో వాళ్ళు రాడ్ తీశారు. సో నన్నెందుకు ఆపలేదు? నేను ఆ రాడ్స్ తీసే క్రమంలో వాటి మీదే ఫోకస్ చేస్తున్నాను కాబట్టి నేను డైరెక్ట్గా వెళ్ళి రాడ్స్ తీయడానికి ట్రై చేశాను. సో మీరు ఈ లోపల గ్రీన్ పడిందా రెడ్ పడిందా అనేది చూసుకోవాల్సింది మీరు ఎందుకు చూసుకోలేదు? సృష్టి వర్మని డెమన్ పవన్ ఆపినట్టు నన్ను ఎందుకు ఆపలేదని వ్యాలిడ్ పాయింట్ మాత్రం అడిగాడండి ఇమాన్యుయల్ మనీష్ మర్యాదని. వెరీ వ్యాలిడ్ పాయింట్ అది. సో అతను ఏమంటాడంటే, మీరు నేను చెప్పే లోపలే మీరు వెళ్ళిపోయారు ఫాస్ట్గా, సో మీరు ఆగలేదు అనే పాయింట్ చెప్పాడు. సో అది మాత్రం నాకు అంతగా కరెక్ట్ అనిపించలేదు, ఎందుకంటే మిగతా వాళ్ళని ఆపాడు, ఇతను చూసుకోలేదని నేను అనుకుంటున్నాను. సో అటువైపు ఫోకస్, అటు కంటెండర్స్ మీద ఫోకస్ చేశాడు, ఆ రాడ్స్ కరెక్ట్ పట్టుకున్నారా లేదా అని. ఇతను ఈ లోపల వెళ్ళిపోయేసి ఒక రాడ్ పీకేశాడు. తర్వాత పీకని కాసేపటికి అరే గ్రీన్ పడక ముందుగానే పీకారు కాబట్టి you are eliminated అన్నాడు. సో ఇక్కడ మనీష్ మర్యాద తప్పు చేసినట్టు అతనికి కాసేపటికి తెలిసింది, కానీ ఇగో అడ్డం వచ్చిందనేది నా అభిప్రాయం.
ఇగో అయితే అడ్డం వచ్చేసింది. ఫస్టే ఒప్పుకుంటే అసలు గొడవ జరిగేది కాదు. ఫస్టే ఓకే మీరు సాటిస్ఫైడ్ కాలేదు కాబట్టి మళ్ళీ ఇంకోసారి రండి, రాడ్ తీయండి, రెడ్ పడినప్పుడు రండి, గ్రీన్ పడిన తర్వాతే లోపలికి వెళ్ళిపోయి రాడ్ తీయండి అన్నట్టయితే అక్కడితో సమస్య పరిష్కారం అయ్యేది. సో దీనికి తోడు మన రీతు చౌదరి అండ్ తనుజ గారు కూడా ఎమాన్యుయల్కి సపోర్ట్ ఇచ్చారు. మీరు ఫేక్ ఆడుతున్నారు, సో వన్ సైడెడ్ పార్షియాలిటీ చూపిస్తున్నారు, కొంతమందిని ఆపారు, ఎమాన్యుయల్ని ఆపలేదు, కాబట్టి అది మీదే మిస్టేకు అని క్రికెట్ గేమ్తో పోల్చారు. ఎంపైర్ కంపల్సరీగా బాల్ వేసేటప్పుడు చేయి పెట్టి ఆపేసి చేయి తీసేసిన తర్వాత బాల్ వేస్తారు, ఆపాల్సిన బాధ్యత నీదే. So very much valid point అనిపిస్తుంది. ఎమాన్యుయల్ గారు చెప్పింది వెరీ మచ్ వ్యాలిడ్ పాయింటే. కానీ ఆయన ఫస్ట్లోనే ఒప్పుకుంటే బాగుండేది. మన మనీష్ మర్యాద గారికి కొంచెం ఇగో ఎక్కువైందో లేకపోతే అతనికి ఇగో హర్ట్ అవుతుందనో మరి మొత్తానికి అతను పట్టుకున్న కుందేలకి మూడే కాళ్ళు అన్నట్టు వాదించేస్తున్నాడు. మీరు ఆగలేదు, మీకు రూల్స్ తెలియదు, మీరు ఫాస్ట్గా వచ్చేసారు, సో మీరు నేను చెప్తున్నా వినలేదు, నేను చెప్పేదాకా ఆగలేదు అని చెప్పిందే సపోర్ట్ చేసుకున్నారు చాలామంది. కొంతమంది అట్లీస్ట్ శ్రష్టి వర్మ అన్న ఎస్ నన్ను ఆపారు అనే మాట చెప్పాలి, ఆమె కూడా సైలెంట్ కూర్చున్నారు. సో మనకి తేలుకుట్టిన దొంగలాగా సైలెంట్ కూర్చొని ఉంది. సో ఇతను పాపం మాత్రం మన ఎమాన్యుయల్ మాత్రం ఫుల్గా ఆవేశపడి చెమటలు వచ్చేసి మీరు మన బిగ్ బాస్ చెప్పేదాకా మీరు దిగొద్దని భరణి గారికి గట్టిగా చెప్పాడు. ఈ లోపల భరణి గారు అక్కడ ఏదో ఇన్కన్వీనియన్స్ ఉందని, నా వెయిట్ పక్కన అమ్మాయి మీద పడుతుందని సో అటు ఇటు తిరిగాడు. సో అదో పాయింట్ దొరికింది ఆయనకి, మనిషి మర్యాదకి. మీరు అటు ఇటు తిరగకూడదని, అసలు అటువైపు తిరగకూడదని అదొక ఇష్యూ ఒకటి రేజ్ అయింది. So overall you should eliminated అన్నాడు. నాకు ఇక్కడ తెలియని విషయం ఏంటంటే బిగ్ బాస్ చెప్పేదాకా దిగొద్దని ఇమాన్యుయల్ పాపం అలానే భరణి గారిని ఫోర్స్ చేసేసరికి వీళ్ళ వల్ల, వీళ్ళ ఇష్యూ వల్ల, వీళ్ళ గొడవ వల్ల మోర్ దాన్ నేను అనుకోవటం లైవ్లో చూస్తే మోర్ దాన్ 1 అవర్ పాపం వీళ్ళందరూ మన ఎవరు ప్రియా కానీ, ప్రియా శెట్టి గారు, ఈ రాము అండ్ పవన్, భరణి గారు అలానే పాపం ఏలాడుతూ కూర్చున్నారండి పాపం. సో నాకు తెలియని విషయం ఏంటంటే బిగ్ బాస్ గారు ఏ విషయం చెప్పండి, వాళ్ళకి చాలా డిస్కంఫర్ట్గా ఉందని మనీష్ మర్యాద గారు ఎంత మొత్తుకున్నా సరే బిగ్ బాస్ ఎప్పుడుకో మేలుకొని మరి బిగ్ బాస్ మరి బయటికి వెళ్ళాడా, షాపింగ్కి వెళ్ళాడా, లేదా అక్కడ అవైలబుల్ లేడా, కంటెంట్ వస్తుందేమో అని చెప్పి సైలెంట్గా ఉన్నాడా, సో మనకు తెలియదు, మనకైతే అర్థం కాలేదు. సో అంత గ్యాప్ తర్వాత రియాక్ట్ ఎందుకు అయ్యాడో అయితే నాకైతే అర్థం కాలేదు. అంత గ్యాప్ తర్వాత రియాక్ట్ అయ్యేదానికి వాళ్ళు అక్కడ మోర్ దాన్ 1 అవర్ నిలబడినట్టు అనిపించింది. సో ఎప్పటి లాస్ట్లో ఏమన్నారు, సంచాలక నిర్ణయమే ఫైనల్ అని చెప్పేసి మన మర్యాద చెప్పేశారు. సో ఏమని మర్యాద మనీష్ గారు చెప్పేశారు, నీ సంచాలక అభిప్రాయమే కరెక్ట్ అని లాస్ట్లో చెప్పాడు. అదే ముందే చెప్తే పాపం గేమ్ అయిపోయేది. కానీ ఎందుకు అంత లేటు చెప్పాడైతే నాకైతే అర్థం కాలేదు. భవిష్యత్తులో అయినా సరే నేను అంటాం ఏంటంటే, ఏదన్నా ఇలాంటి కొంచెం టఫ్ టాస్క్ జరిగినప్పుడు అట్లీస్ట్ ఆయన అసిస్టెంట్ కానీ ఎవరన్నా బిగ్ బాస్ ఒకవేళ లైవ్లో లేనప్పుడు సో ఎవరైనా అసిస్టెంట్ కానీ ఎవరన్నా పెట్టి కొంచెం గేమ్ను అబ్జర్వ్ చేసిన వాళ్ళు ఇమీడియట్గా డెసిషన్ చెప్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం అండి. సో తర్వాత ఫైనల్గా చెప్పాడు, మీ ఇదే ఫైనల్ అన్నాడు. సో ఆటోమేటిక్గా ఏమైంది, you are eliminated అన్నాడు మన. సో ఇమాన్యుయల్ అయితే అప్పుడు భరణి గారు కిందకి దిగాడు. సో ఇమాన్యుయల్ మాత్రం ఫుల్ హర్ట్ అయ్యాడు. సో ఆయన ఫుల్ ఎగ్జాస్ట్ అయిపోయాడు. So this is today's what you say Bigg Boss season 9 review అండి. సో నాకు తెలిసింది ఏంటంటే, నిన్నేమో గుడ్డు ఇష్యూ, మధ్యలో ఒకటి చపాతీ ఇష్యూ ఏదో ఒకటి రైజ్ అయింది. చపాతీ మన మనీష్ మర్యాద అంట, చపాతీ కొంత పీసు పడేసాడంట, అది కొంచెం ఉంచినట్టు నేను తినేదాన్ని కదా అని రీతు చౌదరి హడావుడి చేసింది. దానివల్ల మర్యాద మనీష్ గాను మన ప్రియాకి గొడవైంది. సో నిన్న ఎగ్ ఇష్యూ, ఈరోజు ఈ elimination issue. So full highlight అయింది ఇమాన్యుయల్ వర్సెస్ మనీష్ మర్యాదకి. నిన్న ఎగ్ ఇష్యూతో హైలైట్ అయిపోయింది ఎవరు, సంజన గారు. సో ఆ ఇష్యూతో దాదాపు అందరూ గొడవ పడ్డారని చెప్పాలి. సో ఈరోజు ఇమాన్యుయల్ వర్సెస్ మనీష్కి మాటల యుద్ధం జరిగింది. సో నా ఉద్దేశం ఏంటంటే, ఆ అమ్మాయి బాలింత, ఎవరు మన సంజన గారు బాలింత, నాకు ఆకలైంది తట్టుకోలేక ఎగ్గు తిన్నాను అని చెప్పింది. సో దీంతో చాలామంది వ్యూయర్స్ కానీ వాళ్ళు ఆడియన్స్ అందరూ ఆమె కనెక్ట్ అయ్యి కొంచెం జాలి పడినట్టు అనిపించింది. సో ఎలిమినేట్ అవుతుందేమో అని సంజన గారు ఇంకా 2-3 వారాలు ఉండటానికి కానీ అంతకన్నా ఎక్కువ కూడా ఉండొచ్చేమో అనిపిస్తుంది. సో ఓవరాల్గా బిగ్ బాస్ కూడా కన్విన్స్ అయ్యాడు. సో బిగినింగ్లోనే ఏదో ఆమె బాలింత కాబట్టి ఏదో ఆకలి ఎక్కువగా ఉండి తినేసిందని వదిలేస్తే అక్కడితో పోయేది, అదో పెద్ద ఇష్యూ అయింది కాబట్టి సో ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యారు. సో ఆమె మీద కొంచెం సాఫ్ట్ కార్నర్ వచ్చింది కాబట్టి నేను గెస్సింగ్ ఏంటంటే రేపు సాటర్డే ఆర్ సండే మన నాగార్జున గారు మాత్రం విత్ బాయిల్డ్ ఎగ్స్ తీసుకొచ్చి సంజన గారికి ఆఫర్ చేస్తారని నేనైతే ఊహిస్తున్నాను. ఇంకా వీలైతే చపాతీ ఒకటి తీసుకొచ్చేసి రీతు చౌదరి గారికి కూడా ఆఫర్ చేస్తారు. ఇది మాత్రం గ్యారంటీ ఉంటుందండి. సాటర్డే ఆర్ సండే నాగార్జున గారు డెఫినెట్గా కొన్ని బాయిల్డ్ ఎగ్స్ తీసుకొచ్చేసి మన సంజన గారిని పిలిచి ఆమెను బాగా ప్రైజ్ చేసి బాయిల్డ్ ఎగ్స్ మాత్రం ఆఫర్ చేస్తారనేది నా యొక్క ఊహ, నా యొక్క గెస్సింగ్. సో మీరు కూడా ఏమనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో చెప్పండి. సో నా ఈ రివ్యూస్ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.